LIC ఆఫ్ ఇండియా మనందరికీ తెలుసు, మనకు పరిమితంగా తెలుసు, కానీ వారు చెప్పినారు, నాకు అంతకుముందే తెలుసు. ప్రపంచంలో, ఇండియాలో కాదు, యావత్తు ప్రపంచంలోనే అతిపెద్ద బీమా సంస్థ మన LIC. చాలా గౌరవం, మర్యాద, రెప్యుటేషన్ ఉన్నటువంటి సంస్థ. అటువంటి సంస్థ వారికే దీన్ని అప్పగించినాం. ఎందుకంటే అంత ప్రాంప్ట్గా మన రైతులోకానికి అందాలే, చెందాలి కాబట్టి, ఆ పథకం ఉద్దేశం నెరవేరాలి కాబట్టి. చాలామంది వచ్చినారు, మేము తక్కువ రేటుకి ఇస్తామండి, వాళ్ళకి ఇవ్వలేదు. బాగా నమ్మకం ఉన్న సంస్థ, విశ్వసనీయత ఉన్న సంస్థ, విస్తృతి ఉన్న సంస్థ. విశ్వసనీయత మాత్రమే కాదు, విస్తృతి కూడా ఉంది. గ్రామ గ్రామాన వారు విస్తరించి ఉన్నారు. దీంట్లో ఈరోజు చేసినటువంటి బీమా ఒక ముక్కలో చెప్పానంటే నా జీవితంలో నేను చేసిన అతి గొప్ప పనిగా నేను భావిస్తున్నటువంటి రోజు ఇది. ఈ స్కీమ్ అంత మంచిది.